ఓం నిత్యానందకరే వరాభయకరే సౌందర్య రత్నాకరే నిర్భోగాఖిల ఘోర పావనకరే ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచలవంశపావనకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతా అన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరే హేమాపడాడంబరే ముక్తాహార విలంబమాన విలసత్సక్షాయ కుంభాంతరే కాశ్మీరాగరువాసితాంగరుచిత కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరే రిపుక్షయకరే ధర్మార్థనిష్టాకరే చంద్రార్కానలభాసమానలహరే త్రైలోక్య రక్షాకరే సర్వైశ్వర్య సమస్తవాంఛితకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచలకందలాయకరే గౌరీ ఉమాశంకరే కౌమారీ నిగమార్థగోచరకరే ఓంకార బీజాక్షరే మోక్షద్వారక పాట పాటనకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి వాహనకరే బ్రహ్మాండ భాండోదరే లీలా నాటక సూత్రఖేళనకరే విజ్ఞాన దీపాంకురే శ్రీ విశ్వేశ మనః ప్రసాదకాకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి పూర్వే సర్వజనేశ్వరి జయకరే మాతా కృపాసాగరే వీణామానలమాలకుండలధరే నిత్యాన్నదానేశ్వరి సర్వానందకరే సదా శుభకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి ఆదిఖ్యాంత సమస్త వర్ణనకరే శంభోత్రిభావాకరే కాశ్మీరాత్రిజలేశ్వరే త్రహరే నిత్యాంగురాసర్వరే కామాకాంక్షకరే జనోదయకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి దేవీ సర్వ విచిత్రరత్నరచిత దాక్షాయనే సుందరే వామే స్వాదుపయోధరా ప్రియకరే సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరే సదా శుభకరే కాశీ పురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి చంద్రార్కానలకోటి కోటి సదృశ చంద్రాంశు బింబాధరే చంద్రార్కాగ్ని సమాన కుండలధరే చంద్రార్కవర్ణేశ్వరే మూలా పుస్తక పాశమాంకుశధరే కాశీపురాధీశ్వరే భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరే క్షత్రత్రాణకరే మహాభయకరే మాతా కృపాసాగరే సాక్షాన్మోక్షకరే సదాశివకరే విశ్వేశ్వర శ్రీధరే రక్షాక్రందకరే నిరామయకరే కాశీపురాధీశ్వరే భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధించ భిక్షాం దేహి చ పార్వతీ. చెప్పండి. మాతాంచ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ అధ స్వదేశో భువనత్రయో మాతా జ్ఞానం దేహి శ్రియం దేహి.